ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న youtube ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం ఒక అద్భుతమైన తేలికైన ఉపాయం తెలుసుకుందాం. మీ జీవితంలో మీరు ఏ పని చేద్దామనుకున్నా ఏదో ఒక ఆటంకం వల్ల ఆగిపోతుందా? మీరు ఏ పని చేద్దామనుకున్నా అన్ని పనులు వెనక్కి వెళ్ళిపోతున్నాయా? చేస్తున్న పనుల్లో ఆగిపోవడం అంటే మీరు చేస్తూ చేస్తూ ఉండగా పని ఆగిపోవడం, అలాగే ఉద్యోగం వచ్చినట్లే వచ్చి రాకపోవడం, ఎన్ని రోజుల నుండి మీరు ప్రయత్నం చేస్తున్న ఉద్యోగం రాకపోవడం, అంటే చాలా రోజుల నుంచి మీరు ఉద్యోగం గురించి ప్రయత్నం చేస్తూ ఉన్నారు కానీ ఉద్యోగం రాకపోవడం, మీరు అన్నీ మాట్లాడుకున్న తర్వాత వివాహం ఆగిపోవడం, అంటే పెళ్లి గురించి సంబంధం మాట్లాడుకున్నారు, అన్నీ మాట్లాడారు, కరెక్ట్గా వివాహం చేయాలి, ఆ సమయంలో ఏదో ఒక ఆటంకం వచ్చి ఆగిపోవడం, అలాగే రావాల్సిన డబ్బులు రాకపోవడం, ఇటువంటి సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉన్నారా? అయితే ఖచ్చితంగా ఈ ఉపాయం చేయండి. చాలా చిన్న ఉపాయం. ఈ ఉపాయాన్ని చేసి చూడండి, మీకు ఖచ్చితంగా ఫలితం ఉంటుంది. ఈ ఉపాయం చేయడం వల్ల మీ జీవితంలో సుఖ సమృద్ధి పెరుగుతుంది. అసలు ఎందుకు చేయాలి, అసలు ఎందుకు ఇలాంటి సమస్యలు వస్తాయి? జాతకంలో రాహుకేతు గ్రహాల యొక్క చెడు ప్రభావం ఉన్నప్పుడు ఇలాంటి సమస్యలు వస్తాయి. చాలా వరకు మనం నమ్మం. ఎలా అనుకుంటామంటే ఏది జరిగినా భగవంతుడిని మనం ఆరాధిస్తున్నాం కదా, భగవంతుడు అన్నీ ఇచ్చేస్తాడు కదా అనుకుంటాం. మన మానసిక స్థితి మంచి గ్రహాలు ఉన్న పాపగ్రహాల వీక్షణం వల్ల కొన్ని సందర్భాల్లో ఇలాంటి పరిస్థితి ఏర్పడుతుంది. రాహుకేతు మనకి జాతకంలో చెడు స్థానాల్లో ఉన్న, అంటే వేరే గ్రహాలతో ఉండి చెడు ప్రభావాన్ని కలిగిస్తూ ఉన్న మీరు ఈ ఉపాయాన్ని ఖచ్చితంగా చేయండి. పితృదోషాల వల్ల మనం చాలాసార్లు చెప్పుకుంటూ వచ్చాం. మనకి జాతకంలో కాలసర్ప దోషం, రాహుకేతు దోషం ఉన్నప్పుడు ఏది చేసినా వెనక్కి వెళ్తూనే ఉంటుంది. ఈ రోజున మేము చెప్పాను సమస్యల గురించి, వాటన్నిటి నుండి బయటపడడానికి ఈ ఉపాయం అద్భుతంగా పనిచేస్తుంది. చాలా చాలా తేలికైంది. అలాగే త్వరగా వివాహం కావాలి అనుకునేవారు కూడా ఈ ఉపాయాన్ని చేయండి, ఖచ్చితంగా త్వరగా వివాహం అవుతుంది. మేము రెండో మ్యారేజ్ చేసుకోవాలనుకుంటున్నాము, మూడో మ్యారేజ్ ఎవరైనా సరే నిర్భయంగా చేయవచ్చు. ఈ ఉపాయాన్ని ఆడవారైనా మగవారైనా చేయవచ్చు. ఈ ఉపాయాన్ని ఆడవారు నెలస సమయంలో చేయవద్దు. ఈ ఉపాయానికి కావాల్సిన పదార్థాలు చెప్తాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకు షేర్ చేయండి. అలాగే అనేక రకాల సమస్యల మీద వీడియోలు చేయడం జరిగింది. మీరు నా వీడియోస్లోకి వెళ్ళండి లేదా ప్లేలిస్ట్లోకి వెళ్ళండి, మీరు ఆచరించగలిగే దాన్ని ప్రయత్నం చేయండి. అలాగే కొత్త ఛానల్ లింక్స్ కూడా వీడియో డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగింది, వాటిని కూడా సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ని యాక్టివేట్ చేయండి.
ఈ ఉపాయానికి కావాల్సిన పదార్థాలు: ఒక్కలు, పచ్చి ఒక్క కానీ మామూలు కాల్చిన ఒక్క అయినా పర్వాలేదు, 5 ఒక్కలు కావాలి. ఈ ఉపాయాన్ని బుధవారం సాయంత్రం 5 గంటల నుండి రాత్రి పడుకునేలోపు ఎప్పుడైనా చేయవచ్చు. బుధవారం సాయంత్రం మాత్రమే చేయాలి, ఇది గుర్తుంచుకోండి. బుధవారం సాయంత్రం మీ స్నానాది కార్యక్రమాలు ముగించుకొని మీ పూజా మందిరంలో దేవుడి దగ్గర ఆవు నేతితో కానీ లేదా కొబ్బరి నూనెతో కానీ 2 ఒత్తులు వేసి దీపం వెలిగించండి. దీపం వెలిగించిన తర్వాత మీరు గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, దీపం ముందు వెలిగించాలి. వెలిగించిన తర్వాత మీరు చేయవలసింది ఏంటంటే, ఒక ప్లేట్ కానీ లేదంటే ఒక తమలపాకు తీసుకోండి. మీకు తమలపాకు అందుబాటులో లేకపోతే ప్లేట్ తీసుకోండి, ఇలాంటి ప్లేట్ తీసుకోండి. ఈ 5 ఒక్కల్ని తమలపాకులో కానీ దీనిలో కానీ వేయండి. ఇలా పెట్టండి, దేవుడి ముందు పెట్టాలి. గణపతి ఫోటో కానీ విగ్రహం కానీ ఉంటే, అంటే విఘ్నేశ్వరుడిది, ఇలా పెట్టండి. తర్వాత పెట్టిన తర్వాత ముందు దీపారాధన చేయాలి. దీపారాధన చేసిన తర్వాత ఈ ఒక్కల్ని ప్లేట్ పెట్టి దాంట్లో పెట్టాలి. ఒక్కలు పెట్టిన తర్వాత ఫస్ట్ మీ దాంట్లో ఒక్కల మీద కొంచెం కొద్దిగా పసుపుని వేయండి ఇలా ముందు. తర్వాత కుంకుమ వేయండి. ముందు పసుపు, తర్వాత కుంకుమ. విధానం ఎందుకు చూపిస్తున్నానంటే, చేసే విధానం మనం అందరం చేస్తుంటాం, చేసే విధానం తెలిస్తే చాలు, ఫలితం ఆటోమేటిక్గా వస్తుంది. తర్వాత అక్షింతలు, కొద్దిగా అక్షింతలు ముందు రెడీ చేసుకోండి, కొద్దిగా జల్లండి. మీరు చేయవలసింది ఇది. తర్వాత మీరు గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, మీ మనసులో ఉన్న సమస్యలు, కోరికల గురించి చెప్పండి. తర్వాత ఒక చిన్న మంత్రాన్ని మనసులో జపం చేయండి. ఈ మంత్రానికి గురువుపదేశంతో పని లేదు, ఎవరైనా చేయవచ్చు. ఓం ఘం గణపతియే నమః. ఈ మంత్రాన్ని నేను వీడియో డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను. ఓం గం గణపతియే నమః. ఈ మంత్రాన్ని ఒక 2 నిమిషాల సేపు మనసులో తలుచుకోండి. 2 నిమిషాలు, కరెక్ట్గా 2 నిమిషాలు. మీరు ఇంకెక్కువ తలుచుకోవచ్చా అని ఉంటుంది, ఎంతసేపు అయినా తలుచుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. కానీ తక్కువలో తక్కువ 2 నిమిషాలు తలుచుకోండి. తర్వాత మీరు ఆ రాత్రంతా, అంటే మీరు తలుచుకొని నమస్కారం చేసుకొని మీరు మీ పని చేసుకోవచ్చు. తర్వాత ఆ రోజు రాత్రంతా ఇలా దేవుడి ముందు, గణపతి ముందే ఉంచుకోండి. మా ఇంట్లో గణపతి పటం లేదండి, చేయవచ్చా? చేయవచ్చు, నిర్భయంగా చేయవచ్చు, ఇబ్బంది ఏం లేదు. ఏ దేవుడి ముందైనా చేయవచ్చు, ఇష్టదైవం ముందు పెట్టైనా చేయవచ్చు. గణపతి ముందు చేయడం వల్ల విశేషమైన ఫలితం ఉంటుంది. అందువల్ల దాని గురించి చెప్పాను. ఇప్పుడు మనం రెండో రోజు ఉదయం స్నానాది కార్యక్రమాలు ముగించుకొని దేవుడి దగ్గర పెట్టిన ఈ ఒక్కల్ని తీసుకొని ఏదైనా రావి చెట్టు మొదల్లో మట్టి తీసి పాతి పెట్టండి. ఆ రావి చెట్టు గుడిలో ఉంది, బడిలో ఉంది, రోడ్డు మీద ఉంది, చివరికి మన ఇంటి కుండీలో ఉంది. మన ఇంటి కుండీలో ఉన్న కుండీలో అయినా సరే ఈ 5 ఒక్కల్ని మట్టి తీసి దాంట్లో పెట్టండి.
మీకు రావి చెట్టు అందుబాటులో లేకపోతే మరొకటి పరిస్థితి ఏంటి? మీరు ఎక్కడైనా సరే వినాయకుడి గుడి ఉంటే గుడి ప్రాంగణంలో మట్టి తీసి మట్టిలో పాతిపెట్టండి. గుడి ప్రాంగణంలో ఈ ఉపాయాన్ని 5 బుధవారాలు చేయండి. అంటే 5 బుధవారాలు కూడా ఒక్కరితో ఇలాగే చేయాలి. ఈ విధంగా చేయడం వల్ల మీరు ఎదుర్కొంటున్న అనేక సమస్యలు, ఇబ్బందుల నుండి త్వరగా బయటపడతారు. మీ ప్రతి పని ఆటంకాలు లేకుండా పూర్తవుతాయి. అలాగే వివాహం కావాలి, త్వరగా కావాలి, వివాహానికి ఆటంకాలు వస్తున్నాయి అనేవారు ఖచ్చితంగా చేయండి. మీరు ఈ ఉపాయం చేయటం వల్ల సంసార జీవితంలో ఉన్నవారికి ఇబ్బందులు వస్తూ ఉంటే సుఖ సంతోషాలు పెరుగుతాయి. అంటే భార్యా పిల్లలతో ఆనందంగా గడపగలుగుతారు. వారితో ఇబ్బందులు అనేవి రాకుండా ఉంటాయి. 5 బుధవారాలు చేయాలి. మధ్యలో నెలసరి ఉన్నప్పుడు ఆడవారికి వస్తే పరిస్థితి ఏంటి? ఆడవారు నెలసరి సమయంలో ఆపేయండి. ఆ 5 రోజులు ఆపిన తర్వాత నెక్స్ట్ బుధవారం చేయండి. ఖచ్చితంగా 5 బుధవారాలు చేసి తీరాల్సిందే. 1-2 రోజులు చేసి ఆపేయమాకండి. మీకు పని అయినా సరే, మీకు బాగున్నా సరే 5 బుధవారాలు ఖచ్చితంగా చేయండి. ఎందుకంటే ఇది నియమంగా చేయటం వల్ల ఫలితం అద్భుతంగా ఉంటుంది. మరి మనకి ఇంకొక అనుమానం ఉంటుంది, ఆహార నియమావళి ఏమీ లేదు, మీరు ఏ ఆహారమైనా తీసుకోవచ్చు. అలాగే తలస్నానం చేయాలా? అవసరం లేదు, మామూలుగా స్నానం చేయవచ్చు. ఇది సాయంత్రం పూట చేసే ఉపాయం. మీరు ఒక్కల్ని అంటే పచ్చి ఒక్కనైనా వాడవచ్చు, కాల్చిన ఒక్కనైనా వాడవచ్చు. అంటే ఇది గుండ్రంగా ఉంది కదా గురువుగారు అంటే పచ్చి ఒక్క, ఇది రెండుగా చేస్తే రెండు అవుతుంది. అండ్ మన కాల్చిన ఒక్కలు రెండుగా ఉంటాయి, గుండ్రంగా ఉండవు, అది గుర్తుంచుకోండి. అలాగే మీరు గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే ఈ ఉపాయం వల్ల జాతకంలో రాహుకేతు ప్రభావం చేత ఏదైతే ఇబ్బందులు ఉన్నాయో అవి మెల్లగా తొలగిపోతాయి. ఇది గుర్తుంచుకోండి. ఇది నిర్భయంగా చేయండి, మనస్ఫూర్తిగా నమ్మి చేయండి. ప్రాకృతికమైన శక్తి మనకు సహాయం చేస్తుంది. చాలామంది ఏంటంటే మేము ఎన్నో చేస్తున్నాం కలిసి రావడం లేదనే వారికి జాతక దోషాల్లో రాహుకేతు ప్రభావం ఉన్నప్పుడు 100 సార్లు కష్టపడితే ఒక్కసారి అవుతుంది. మనం ఎప్పుడైనా సరే తెలివిగా పరిహారం చేస్తున్నప్పుడు విశ్వసించి నాకు అవుతుంది, నాకు అవుతుంది, నేను ఏదైతే చేస్తున్నానో అది నాకు ఫలితాన్ని ఇస్తుంది అన్న భావంతో చేయాలి. అప్పుడు ప్రాకృతికమైన శక్తి మనకు సహాయం చేస్తుంది. ఓకే మిత్రులారా, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకి షేర్ చేయండి. చాలామంది అంటున్నారు గురువుగారు నోటిఫికేషన్ రావడం లేదు మాకని. మీరు ఒకసారి చెక్ చేసుకోండి, మీరు గంట సింబల్ని యాక్టివేట్ చేసుకున్నారా లేదని చూసుకోండి. అలాగే మీకు నోటిఫికేషన్ రాకపోతే నేను వీడియోలు షేర్ చేస్తూ ఉంటాను, రెగ్యులర్గా వస్తూ ఉంటాయి. మీరు ఏది చేయగలిగితే అది చేయమని పదే పదే చెప్తూ ఉంటాను. అవుతుందా కాదా కాదు, 1కి 2 సార్లు వీడియోని చూడండి, మీరు చేయగలిగితేనే చేయండి, ఇది గుర్తుంచుకోండి. ఓకే మిత్రులారా, ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.